గ్లాస్ ఫిట్టింగ్ ఫ్యాన్ పెడుతుండా ఇప్పుడు దీంట్లో? ఫ్యాన్ గ్లాసెస్ అయితే తీసుకెళ్తారు. షాప్ అయితే ఫిట్టింగ్ చేయిస్తున్నాం ఇట్లా.
బాగున్నావా?
షాప్ అయితే ఇట్లా అయితే మేము చేయిస్తున్నాం గ్లాస్ ఫిట్టింగ్. గ్లాసెస్ అయితే వచ్చినాయి, ఇంకా ఫిట్టింగ్ చేస్తారు ఇప్పుడు.
ఏమైందమ్మా, సరిపోయిందండి.
ఏం చేస్తున్నావు ఆంటీ?
కానీ గ్రీన్ ఇట్లా పెట్టద్దు.
నెక్స్ట్ మైనస్ ఉండాలి.
బ్లూ
బాగా గ్రీన్ గ్రీన్
అంటే గ్రీన్ తక్కువ మార్కెట్ మామూలుగా నువ్వు వంద షాపులు తిరిగినా దొరికేది తక్కువ. బ్లాక్ బ్లూ
గ్రీన్ కావాలి. దానికి నేను ఒకదానికి ఒకదానికన్నా ఎక్కువ.
మొత్తం వస్తలేదు అది కంప్లీట్గా. అప్పుడు వచ్చేది నేను స్టార్టింగ్ లో బంద్ పెట్టుకున్నప్పుడు.
నేను ఈయన నేను ఈయన నేను అదే వేయించాను. ఆయన ఆయన
ఇది ఉంది, ఇది మనం ఎవరైనా ఇప్పుడు ఏదైనా మార్కెట్లో మస్తు నడుస్తుంది అది. కానీ
రెగ్యులర్గా మనం చేసుకోడే.
ఇప్పుడు అల్యూమినియంలో కూడా సేమ్ కబోర్డ్స్ లాగానే వస్తున్నాయంట, అట్లా కూడా పెట్టించుకోవచ్చు.
రెంట్కి వచ్చిరా? రెంట్కి వచ్చిరా?
ఏడాక వస్తలేరు, బాగా అనిపిస్తలేదు.
మొత్తం గ్లాసే పెట్టిద్దాం అనుకున్నా, ఇట్లా కాకుండా అవి మళ్ళా కరా అందుకే నీ క్రాక్ వస్తాయి అంటేనే ఇక
వేడ కూర్చుంటాయి కూర్చో.
అంటే అవును, ఇప్పుడు బ్యాంగిల్ స్టోర్లోకి అట్లే పెడతారు కానీ ఇక్కడ
మళ్ళీ ఇట్లా పట్టీలు పెట్టించిన. ఎక్కువ సర్వీస్ రాదంట అక్క, రాదంట.
ఆహా, సర్వీస్ రాదు.
అవును, ఇట్లా పెడితే జర చాలా రోజులు సర్వీస్ వస్తుంది అంటే ఇక అందుకే అని చెప్పి ఇట్లనే పెట్టిస్తున్నా.
మా ఊరే అన్నయ్య అన్న.
ఆహా, వనపర్తా?
వనపర్తి వనపర్తి కానీ ఎంజార్లో ఉంటాడు. ఇంకా మొత్తం ఇదే గ్లాస్ పని చేస్తాడు ఇంకా.
గ్లాస్ పని చేస్తాడా?
గ్లాస్ పని చేస్తాడు. డిజైన్స్ ఏ డిజైన్ అంటే అది ఆ డిజైన్ చేసుకోవచ్చు. లైన్స్ వచ్చినాయి ఇట్లా దానికి.
ఆ, సన్న లైన్స్ వచ్చినాయి.
అవి పెట్టమంటే పెడతారులే కానీ దానికి
ఎంత తీసుకుంటారు?
ఎంత తీసుకుంటాడో మరి. ఏమి ఉండకుండా దానికి పెద్దగా ఏమి ఉండకుండా చెప్పక ఒకటే గ్లా అదే అదే
ఏం లేదు, ఇంకా గ్లాసు స్క్రూల్ ఫిట్టింగు.
స్క్రూ పోయిందా? గ్లాస్ ఏం పగలలే కదా?
గ్లాస్ పోయింది కానీ స్క్రూ ఫిట్టింగే.
ఆహా, పగలలేగా గ్లాసు.
ఏ మొత్తం పోయింది.
గ్లాసే పగిలిపోయిందా?
పోయిందంటే
ఒక రెక్కకు ఈతలంగా స్క్రూ గ్లాస్ పెట్టి ఆ నాలుగు మూలల స్క్రూ ఫిట్టింగు. అది వచ్చింది, క్లిప్పు పెట్టి స్క్రూలు నట్ చేయడం.
ఆహాహా, స్క్రూ ఫిట్టింగ్ చేయాలా? ఆహా,
మరి తీసి పెట్టవచ్చు, వేరే చేయొచ్చు.
వేరేది వేయొచ్చు, వీళ్ళే వేయాలి.
స్క్రూలు ఉన్నాయా మరి?
అన్నీ వేసుకోవాలి.
ఆ కబోర్డ్స్ వాళ్ళు పెట్టిరు,
ఇంకా స్క్రూలు అంటే మళ్ళీ ఒక్కది ఒకదానికి రాదు కదా.
ముందల హాల్లో చేపియాలి, చేపించిన.
కబోర్డ్స్ వాళ్ళే చేసారు కదా.
కబోర్డ్స్ గ్లాస్ వాళ్ళు పెడతారు, గ్లాస్ ఫిట్టింగ్ వేరేనే.
కబోర్డ్స్ కూడా పిలిపిస్తారు గ్లాసులో.
మనమే పెట్ట
స్లైడ్సే పెట్టిస్తాను. స్లైడ్స్ కాకుండా ఇట్లా పైకి ఇట్లా ఓపెన్ చేసి అవే ఓపెన్ అయ్యి మళ్ళీ క్లోజ్ అవుతాయి. అవి పెడుతున్నాడు, ఇంకా వస్తూనే లేడు. మిర్రర్ ఉంది పెట్టేది. పెట్టినాక బాగా కొడుతుంది అక్క.
ఇలా మంచిగానే ఉంటుంది.
అద్దాలు పెడితే మంచిగా అనిపిస్తుంది.
బరాబర్ వస్తుంది.
ఏంటి చూస్తాను.
ఇక్కడ ఏరియా ఎట్లా పెడుతుర్రో దాన్ని బట్టి మనము.
దాన్ని బట్టే పెట్టుకోవాలి కుండలు. ఇక అయినా మన షాప్ ముందర కూడా పెట్టుకోవచ్చు లేక డిజైన్ చేసి పెట్టుకుంటే వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు. ఒకసారి తెలిసిందంటే వస్తూనే ఉంటారు.
ఉమ్. నువ్వు రెండు మూడు కుండలు చేసి ఒకటి మీద ఒకటి పెట్ట, ఇష్టం ఉన్న వాళ్ళు అడిగిపోతూనే ఉంటారు.
అదే ఇప్పుడు అది ఉంది అక్క, మిర్రర్లో పెట్టినా గీడ పెట్టుకున్నా వస్తూనే ఉంటుంది.
ఆ,
నేను పండగటప్పుడు కూడా పండగలప్పుడు గీడ పెట్టుకున్నా అయిపోతుంది.
అది వేసే వరకు
ఇంకా మళ్ళా మళ్ళా క్లియర్ చేయవు మా కథ మంచిగానే ఉంది.
కానీ.
అది పెద్దగా ఉందా పాప నీదంటే?
దాని అంతనే.